ట్రంప్ అఫైర్స్ గ్లోబలే కాదు, పర్సనల్ లైఫ్లోని వివాదాలు. నటి, మోడల్, పోర్న్ స్టార్ వరకు ఆయనపై లైంగిక ఆరోపణలు. ఇక స్టార్మీ డేనియల్స్ను సైలెంట్ చేయడానికి భారీగా సొమ్ము. ఈ కేసులో దోషిగా తేలిన డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడిగా ఎన్నికవడంతో శిక్ష జస్ట్ మిస్ అయిందట. నాకు విడాకులు వచ్చిన రోజే డేటుకు రమ్మన్నాడు నటి థాంపస్ చెప్తా ఉన్నారు. ఇక థామ్ థాంప్సన్ చెప్తా ఉన్నారు. నా బాయ్ ఫ్రెండ్ను వదిలిపెట్టమన్నాడు సల్మా హయేకి హయేకి చెప్తా ఉన్నారు.
కాక మంచి ఆటగాడే.
ఆటగాడు, పెద్ద ఆటగాడు.
నిత్యం వార్తల్లో నా నిత్యం వార్తల్లో నానుతూనే ఉండే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గ్లోబల్ వైల్డ్ వైడ్గానే కాకుండా తన పర్సనల్ లైఫ్లోనూ వివాదాస్పద వ్యక్తిగా నిలిచారు. ప్రస్తుతం అధ్యక్షుడిగా సుంకాల పేరుతో దేశాలను భయపెడుతున్న ట్రంప్ వ్యక్తిగత జీవితంలోనూ లైంగిక ఆరోపణలు సైతం ఎదుర్కొన్నారు. ఈ కేసు ఈ కేసులో దోషిగా తేలిన ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నిక అవడంతో శిక్ష నుంచి తప్పించుకోగలిగాడు. ఆయన మీద పలువురు లేడీస్ చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. చివరికి ఓ జర్నలిస్టును సైతం లైంగికంగా వేధించినట్లు ఆయనపై ఆరోపణలు ఉన్నాయి. మొత్తం మీద ఒకటి రెండు మూడు ఇట్లా లెక్క పెట్టుకుంటూ పోతే మన ఆటగాడిని లిస్టు చాలా పెద్ద ఎత్తునే ఉంది.
నటి, మోడల్స్ అందరూ.
పోర్న్ స్టార్కు పోర్న్ స్టార్ కూడా ఎలక్షన్ల ముందు ఒక రేంజ్లో డబ్బులు ఇచ్చిండంట, ఒక రేంజ్లో.